అందరికీ నమస్కారములు. ఈరోజు తనకల్ మండలం గందోడవల్లపల్లి నుండి మన ఎంజీ గ్రూప్స్ అధినేత ఎంజీ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు 20 మంది మా పార్టీలో చేరడం జరిగింది వైఎస్ఆర్సీపీలో. దానికి గాను వీళ్ళకందరికీ మేము సాధారణంగా ఆహ్వానిస్తూ వాళ్ళకందరికీ హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాం. మన ఎంజీ రెడ్డి గారు మన వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యేదానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ఎక్కడున్నా కానీ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం రావాలనే తపన ఆయన చాలా ఉంది. ఆయనకు కూడా మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు వీళ్ళందరూ సైనికుల్లా, వైఎస్ఆర్సీపీ సైనికుల్లా పనిచేస్తారని, వచ్చే ఎన్నికల్లో తప్పకుండా వాళ్ళ పల్లె నుండి, వాళ్ళ గ్రామం నుండి తనకల్లు మండలంలో మెజార్టీ వచ్చే దానిలో వీళ్ళంతా ప్రధాన పాత్ర పోషిస్తారని మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
తనకల్లు మండలం తవలం గ్రామ పంచాయతీ గంధోడపల్లి నుండి ఎంజీ రెడ్డి గారి ఆధ్వర్యంలో జనసేన నుండి, తెలుగుదేశం నుండి భారీగా కార్యకర్తలు, యువత తరలి వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనకు ఆకర్షితులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా మేము ఉంటాం, ఈ పార్టీలో మేము కూడా భాగమవుతాం, వైఎస్ఆర్ గారి కుటుంబంలో మేము కూడా భాగమవుతామని చెప్పి మాతో చేతులు కలిపి వీళ్ళందరూ మా గ్రామంలో, మా బూతులలో మేము ఈసారి భారీ మెజార్టీ తీసుకొస్తామని ప్రతిజ్ఞ పూని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్న యువతనందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ మా పార్టీలోకి స్వాగతం పలుకుతూ, సోదరులారా, మీకు అందరికీ ఎంజీ రెడ్డి గారితో పాటు మక్బుల్ భాయ్ గారు, మేము అందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ మీకు స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మక్బుల్ అన్న అనే ఒకే ఒక సంకల్పంతో తనకల్ మండలం గందోడి వారిపల్లి నుంచి దాదాపుగా 20 మంది ఊరి వాసులు ఈరోజు మన వైసీపీ, టీడీపీ, జనసేన నుంచి వీడి మన పార్టీలోకి చేరడం జరిగింది. అంతేకాకుండా మన పార్టీలోకి చేరిన వీరిని ఒక ఓటర్లుగా కాకుండా తన కుటుంబ సభ్యులతో కలిసి చూసేవాడు మన మక్బుల్ అన్నగారు, ఎంజీ అన్నగారు. ఇదే కాక 3 రోజుల క్రితం మన కనసామపల్లి నుంచి కూడా కొంతమంది యువత మన వయసులో చేరడం జరిగింది. ఈరోజు గందోడి వారపల్లి నుంచి కూడా మన పార్టీలోకి చేరడం జరిగిందనమాట. ముందు ముందు ఇంకా చాలా గ్రామాల నుంచి మన పార్టీలోకి చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఈసారి మనం మక్బుల్ అన్న గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటూ, బోయి శాంతమ్మక్క గారిని ఎంపీగా చేసుకుంటూ, జగన్ గారిని మళ్ళీ ఇంకోసారి మనం సీఎం చేసుకోవాల్సింది. జై జగన్.
గౌరవ సభ్యులు మన మక్బూల్ అన్నగారు ఏ నేర చరిత్రగా లేనివాడు. ఆ నిశలో ఈరోజు పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి కార్యకర్తను కూడా ముందుండి నడిపించే శక్తి అతనికి ఉంది. ఇంతవరకు మేము చూసిన నాయకుల్లో చాలామంది చూసాం, కానీ మక్బూల్ అన్న అంత ఉత్తమమైన నాయకుడు ఎవరిని మేము చూడలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో అన్న యొక్క సేవలు ఖచ్చితంగా వినియోగించుకుంటాం. పార్టీకి అఖండ మెజార్టీతో గెలిపించడానికి మా యొక్క పాత్ర పోషిస్తామని చెప్పి మరి ముఖ్యంగా వచ్చిన అందరి కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అన్నకు మంచి ఆరోగ్యము అందరికి సహకరించాలని చెప్పి ఈ రంజాన్ నెలలో ముస్లిం సోదరులకి అలాగే హిందూ సోదరులకి అందరికీ రంజాన్ యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తూ విరమించుకుంటున్నాం.
నమస్కారం. తనకల్లు మండలం తవలం గ్రామం గన్డోది వారి పల్లి నుంచి ఈరోజు ఎంజీ అన్న సమక్షంలో మేము యువత కొంతమంది ఒక 20 మంది దాకా మా మక్బుల్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. మక్బుల్ అన్న వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ జనసేన నుంచి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. మక్బుల్ అన్న నాయకత్వంలో పనిచేయడం మాకు చాలా ఇష్టంగా ఉంది, అందుకోసమే జాయిన్ అవ్వడం జరిగింది. ఎంజీ అన్న సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. ముందు ముందుకు రాబోయే ఎలక్షన్లో మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలనే ఆశతో మన మక్బుల్ అన్నను అసెంబ్లీకి పంపించాలనే దృఢ సంకల్పంతో మా శక్తి వంచన మేము కృషి చేసి అన్నను గెలిపించేకి ప్రయత్నిస్తాం. మక్బుల్ అన్న గారి నాయకత్వం జై జగన్.
జై జగన్, జై జగన్.
మక్బుల్ అన్న గారి నాయకత్వం, మక్బుల్ అన్న గారి నాయకత్వం, మక్బుల్ అన్న గారి నాయకత్వం, జై జగన్.
Sir ready sir, ready. కొంచెం సైడ్కి కొంచెం అటు వెళ్ళండి. మీరు కూడా అటు.
ఇక్కడేనా?
కెమెరా వాళ్ళకి ఇమ్మా. ఈశ్వర్ అటు తీసుకో.
నా
ఈ ఫోటో దీంట్లో మళ్ళీ ఇస్తా.
నీకు షేర్ చేస్తాను సార్ అందరూ. ఈ జనాలు వెనకాల రండి బాబు.
అందరికీ నమస్కారములు. ఈరోజు కనకల్ మండలం.